చేసి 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 చిట్ట చివరికి చంద్రబాబు దగ్గరికి వెళ్తే ఎక్కువసేపు మాట్లాడ్డాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేనున్నాను, నన్ను నమ్ముతావు లేదా నువ్వు, భుజం మీద చేయేసేసి నేను చూసుకుంటాను కదా, నీకు మాట్లాడారు కదా మన వాళ్ళతో మొత్తం నేను చెప్పాను కదా, అదే అదంతా నా మాట అనుకో అనేసి పంపించేస్తాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ లేయర్లు త్రీ లేయర్స్ అనేది బాబు నడుపుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లేయర్లు మిస్ అయినాయి.
హ్మ్.
సుజనా చౌదరి, సీఎం రమేష్ అంటే బాబు మో నోటితో మాట్లాడే వాళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా పోయింది.
హ్మ్.
ఇప్పుడు బాబు ఎవరిని పెద్దగా దగ్గరికి రానియట్లేదు, లేదా లోకేష్ రా వెళ్ళనియట్లేదో తెలియదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆ బుజ్జగింపు బాధ్యతలన్నీ లోకేష్‌కి అప్పచెప్తారా?
లోకేష్ చూసుకుంటాడు, ఎందుకంటే అథెంటిక్గా ఉంటాడు కదా, ఆయన తర్వాత ఈయన అథెంటిసిటీ కదా, తర్వాత నేను చూసుకుంటా.
చు తీసుకుంటారా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయననుకోండి వయసు, ఇప్పుడు ఎవరన్నా కనుక అంటే నువ్వు రేపు పొద్దున ఉంటావు లేదు కొంచెం మండితే నిన్నాడు ఎవడో అన్నాడు కదా, చెప్పులు తీసి కొడతాను ఇట్లాంటిది, అట్లాంటి వాళ్ళు ఉంటారు రేపు పొద్దు.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. ఉంటారు ఆవేశపరులు.
అట్లాంటిది లేకుండా నేను నా తర్వాత నేనే కదా పార్టీని చూసుకునేది, ఇంకో యాభై ఏళ్ళు ఉంటుంది కదా మన పార్టీ.
హ్మ్. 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 అంత చాణక్యం ఉందా లోకేష్ గారి దగ్గర? రాజకీయ చాణక్యం.
నేర్చుకుంటాడండి, ఎప్పుడైనా సముద్రంలో పడేస్తేనే కదా ఈత వచ్చేది.
అది ఇప్పటికిప్పుడు నేర్చుకుంటే వచ్చేత్తదా? జ ఈయనంటే నలభై మూడేళ్ల ఇది కాబట్టి వచ్చి ఉంది ఈయన దగ్గర.
ఎందుకు లేదు, ఈ మధ్యన వచ్చాడు అంటే ఇప్పటికీ నదిలో ఈతాడు, అంటే ముందు చెరువులో ఈదాడు, నదిలో ఈదాడు, ఇప్పుడు సముద్రంలో ఈతాడు, ఏముంది, ఏది కష్టం కాదు.
బాబు గారి దగ్గర. హ్మ్. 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 హ్మ్.
ఏం జగన్మోహన్ రెడ్డి చేయట్లేదేంటి వాళ్ళ నాన్న దగ్గర నుంచి.
అవును.